ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 42. నూతన సంవత్సరానికి వినూత్న కానుక. మానవ సహజమైన ఆశ అత్యాశ దురాశగా పరివర్తన చెందటం వల్ల ఎన్నో అధర్మపూరిత కార్యక్రమాలు విజృంభించి అంతులేని అశాంతిని కలగచేస్తున్నాయని తెలియపరుస్తూ ధర్మబద్ధమైన జీవితము దాని ఆవశ్యకత గూర్చి పూజ్యశ్రీ మాస్టర్ గారి ధర్మాచరణం గురించి వివరిస్తూ నూతన ఆంగ్ల సంవత్సర సందర్భంగా జనవరి 2017 పత్రికలో పూజ్య మాతృదేవి వ్రాసిన వ్యాసమిది. నూతన ఆంగ్ల సంవత్సరం ప్రవేశించబోతున్నది. ఆ సంవత్సరంలో మన జీవితం ఎలా ఉండబోతున్నది, ఎలా ఉండాలి అనుకుంటున్నాము అని ప్రతి వారికి సహజంగానే అనిపిస్తుంది. అయితే మనం తలిచినట్లుగానే, మనం ఊహించినట్లుగానే ఉంటుందా అని అనుమానం. ప్రతి మానవునికి కొన్ని ఆశలు, ఆశయాలు ఉండటం సహజమే. ఏవేవో పొందాలనే ఆశ, వేటినో సాధించాలనే ఆశయాలు, వీటిని సాధించటానికి మనిషి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆశ అనేది స్వార్థపూరితమైనది కావచ్చు, నిస్వార్థపూరితమైనది కావచ్చు. స్వార్థపూరితమైన ఆశ కూడా కొంతవరకు సమంజసమైనదే, కానీ అది అత్యాశగాను దురాశగాను పరివర్తన చెందకూడదు. ఈ అత్యాశ దురాశ వల్లనే ప్రపంచంలో ఎన్నో అధర్మపూరితమైన కార్యక్రమాలు విజృంభించి అంతులేని అశాంతిని కలుగజేస్తున్నాయి. పోనీ ఈ అత్యాశ దురాశ కలిగిన వారి చర్య వల్ల వారికైనా శాంతి ఉంటుందా అని అనుకుంటే అది పొరపాటే. వారికి కూడా శాంతి ఉండకపోగా అశాంతితో నిరంతరం కుతకుతలాడిపోతూ ఉంటారు. దీనికి ఉదాహరణగా దుర్యోధనాదులను చెప్పుకోవచ్చు. అట్టి దురాశను ఫలితం సర్వనాశనానికి దారితీస్తుంది అని మహాభారతం చెప్పే గుణపాఠం. దీనికంతటికీ కారణం ఏమిటి? మనిషికున్న సహజమైన ఆశ అత్యాశగాను దురాశగాను పరిణమించటమే. అయితే దీనిని అధిగమించటం ఎలా? ఇందుకు పరిష్కారం ధర్మబద్ధంగా జీవించటమే అని పెద్దలు చెప్పారు. అయితే ధర్మబద్ధమైన జీవితం అంటే ఏమిటి, గడపటం ఎలా అన్నది ప్రశ్న. ప్రతి వారికి తాము నడుస్తున్నది ధర్మబద్ధంగానేనని అనిపిస్తుంది. నిజంగా ఏది ధర్మమో ఏది కాదో తెలుసుకోవటం ఎలా? ఇందుకు సమాధానం ధర్మబద్ధమైన జీవితాలను గడిపిన వారి యొక్క చర్యలు, బోధలు తెలుసుకుంటే గాని అర్థం కాదు. అలాంటి వారి జీవితాలను ఆదర్శంగా తీసుకుని వారి అమృత వాక్కులను అనుసరిస్తూ పోతే గాని మనకు కూడా ధర్మపరమైన జీవితం సాధ్యపడదు. ఇందుకు ప్రత్యక్ష సాక్షులు పూజ్యశ్రీ మాస్టర్ గారే. ఆయన పరిపూర్ణమైన ధర్మబద్ధమైన జీవితాన్ని గడిపారు. ఆయన ప్రతి చర్య, మాట కూడా ధర్మబద్ధమైనది. ఆయనలో కాగడా పెట్టి వెతికినా అధర్మపరమైనదేదీ కనిపించదు. ఉదాహరణకు ఆయన ధర్మపరమైన ఉద్యోగాన్ని ఎంచుకున్నారు. తన ఉద్యోగ ధర్మాన్ని తూచా తప్పక పాటించారు.
తమ ధనాన్ని ధర్మబద్ధంగానే వినియోగించారు. ఆయన చేతిలో డబ్బులు ఎప్పుడూ నిల్వ ఉండేవి కావు. ఇతరుల అవసరాలను గుర్తించి తమ ధనాన్ని ఖర్చు పెట్టేవారు. ఇతరుల నేటి అవసరాలు గుర్తించక మనకు రేపటి కోసం అట్టి పెట్టుకోవటం ధర్మం కాదు అని ఆయన చెప్పేవారు. ఒకసారి షిరిడీలో ఒక వ్యక్తి వచ్చి పూజ్యశ్రీ మాస్టర్ గారితో తన కష్టాలు చెప్పుకున్నాడు. అతనితో పూజ్యశ్రీ మాస్టర్ గారికి అంతకుముందు పరిచయం ఏమీ లేదు. కొత్తవాడే అయినప్పటికీ పూజ్యశ్రీ మాస్టర్ గారు వెనక ముందు ఏమీ ఆలోచించకుండా తమ వద్దనున్న పైకం మొత్తం అతనికి ఇచ్చేశారు. ఎందుకు ఇలా చేశారు? రేపటి ఖర్చులకు తిరుగు ప్రయాణానికి కూడా డబ్బులు లేవు కదా, ఎలా అంటే ఆయన ఇలా సమాధానం ఇచ్చారు. అతనికి డబ్బులు అవసరం ఎంతగానో ఉంది. నా దగ్గర డబ్బుంది, అందుకే ఇచ్చాను. రేపటి సంగతి ఏదో విధంగా నేను ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ నాకు అప్పు అయినా పుడుతుంది. ఆ అప్పు తీర్చుకోవటానికి నాకు ఉద్యోగం ఉంది. ఒకవేళ నాకు ఇక్కడ అప్పు దొరకకపోతే నా సంగతి బాబా చూచుకుంటారు అనే ధైర్యం నాకున్నది. ఒకవేళ బాబా అవసరాలు తీర్చకపోయినా నాకేమీ చింతలేదు. ఆ రోజు ఆయన నన్ను అలా ఉండమన్నారు అనుకుంటాను. ఇలాగే ఆయన అన్ని విషయాలలోనూ అత్యుత్తమ ధర్మాన్ని పాటించారు. అందుకే ఆయన మనకు ఆరాధ్య దైవమైనారు. ఆ కారణంగా ఆయన చర్యలు, సూక్తులు మనకు ఆచరణ యోగ్యమైనవి. ఆయన తరచుగా ఇలా చెబుతుండేవారు, మనకు ఈ విశ్వంలో ఏది సరైన విధంగా నడవాలన్నా దానిలో ధర్మసూత్రము ఇమిడి ఉంటుంది. ఆ ధర్మసూత్రం ప్రకారం విశ్వమంతా నడుస్తుంది. దానిలో అస్తవ్యస్తం ఏర్పడినప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయి. ఈ సూత్రం ప్రకారం మానవ జీవితాలు కూడా నడుస్తున్నాయి. ధర్మబద్ధమైన జీవితాలను గడుపుతున్నప్పుడు అంతా ప్రశాంతంగానే గడుస్తుంది. ఇలాగే ఆయన అన్ని విషయాలలోనూ అత్యుత్తమ ధర్మాన్ని పాటించారు. అందుకే ఆయన మనకు ఆరాధ్య దైవమైనారు. ఆ కారణంగా ఆయన చర్యలు, సూక్తులు మనకు ఆచరణ యోగ్యమైనవి. ఆయన తరచుగా ఇలా చెబుతుండేవారు, మనకు ఈ విశ్వంలో ఏది సరియైన విధంగా నడవాలన్నా దానిలో ధర్మసూత్రం ఇమిడి ఉంటుంది. ఆ ధర్మసూత్రం ప్రకారం విశ్వమంతా నడుస్తుంది. దానిలో అస్తవ్యస్తం ఏర్పడినప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయి. ఈ సూత్రం ప్రకారం మానవ జీవితాలు కూడా నడుస్తున్నాయి. ధర్మబద్ధమైన జీవితాలను నడుపుతున్నప్పుడు అంతా ప్రశాంతంగానే గడుస్తుంది. సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. అందులో ఏమాత్రం తేడా ఏర్పడినా మానవుల జీవితాల్లోనూ సమాజంలోనూ క్లిష్ట పరిస్థితులు నెలకొంటాయి. నేటి సమాజం ఇలా ఉండటానికి కారణం అంటే మనం ఇలా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవలసి రావటానికి కారణం ఇదే. అందుకే ప్రతివాడు ధర్మం ఏమిటో తెలుసుకొని అలా ప్రవర్తించటానికి ప్రయత్నించాలి. అది లుప్తమైతే ఇంకా ఇంకా నివారించటానికి కూడా వీలు పడని పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుడు ప్రళయం తప్పదు. అట్టి పరిస్థితిని వచ్చే లోపలే అట్టి పరిస్థితి వచ్చే లోపే రాకుండా మనం ఆ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే ఇంకా ఇంకా అశాంతిలో కూరుకుపోవటం తథ్యం. అందుకని ధర్మబద్ధమైన జీవితాన్ని గడపటానికి, అధర్మాన్ని ఎదుర్కోవటానికి ప్రతివారు ప్రతిక్షణం ప్రయత్నించాలి. అందుకు ధర్మ ప్రబోధం నిరంతరం కొనసాగాలి. ప్రపంచంలోని ప్రతి వ్యవస్థలోనూ ధర్మ ప్రబోధమైన కార్యక్రమాలు నిర్వహించాలి. అప్పుడే ప్రజలలో ధర్మం పట్ల ఆసక్తి, అధర్మం పట్ల విరక్తి కలుగుతాయి. మాస్టర్ గారు చెప్పిన ఈ మాటలు ఎంత సత్యమైనవో ఈనాడు మనకింకా ఇంకా అనుభవగతమవుతున్నది. అంటే ఇప్పటికైనా మనం మేలుకోకపోతే ఇంకా ఎంతటి అనర్థాలను ఎదుర్కోవలసి వస్తుందో చెప్పనవసరం లేదు. అంటే మన ఆలోచనలు, ప్రవర్తన ధర్మబద్ధమైనవిగా ఉండాలి. మన ఆశలు, ఆశయాలు మనకు ఇతరులకు శ్రేయస్సు చేకూర్చేవిగా ఉండాలి. అందుకు పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పిన వాటిని బాగా మననం చేసి ఆచరించటానికి ప్రయత్నించాలి. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు: బాబా సూక్తులు ఆచరించటానికి ప్రయత్నిస్తూ ఉంటే మన ప్రవర్తన అంతకంతకు ధర్మపరమైనదిగా ఉంటుంది. అయితే బాబా సూక్తులను అర్థం చేసుకోవాలంటే పూజ్యశ్రీ మాస్టర్ గారి వివరణ లేనిదే సాధ్యపడదు. కనుక బాబా సూక్తులను వివరణనిచ్చిన పూజ్యశ్రీ మాస్టర్ గారు రచించిన శ్రీ సాయినాథ ప్రబోధామృతం చదివి తీరాలి. ఆ గ్రంథాన్ని పదే పదే చదువుతూ పూజ్యశ్రీ మాస్టర్ గారిచ్చిన వివరణ గురించి చింతన చేస్తూ దానిని ఆచరణలో పెట్టుకోవటానికి ప్రయత్నిస్తుంటే కానీ మనకు ధర్మాచరణ సాధ్యపడదు. అయితే సాధారణంగా మనం ఈ విధమైన ప్రయత్నం అందరూ చెయ్యాలని, సహకరించాలని, అలా చేయించేటట్లుగా ఎవరో ఒకరు పూనుకోవాలని అనుకుంటాము. కానీ అలా ఆలోచించటం వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. ఎవరికి వారు మనమే ప్రయత్నించి చూద్దాము అని అనుకోవాలి. ముందు మనం మారితే మనకు శ్రేయస్సు కలుగుతుంది. దానివల్ల ఇతరులకు కూడా శ్రేయస్సు కలగవచ్చు, తప్పక కలుగుతుంది కూడా. మనల్ని చూసి ఇతరులు కూడా ఆచరించటానికి ప్రయత్నించవచ్చు. అప్పుడు సమాజం సరైన విధంగా మారటానికి అవకాశం ఉంటుంది. అందుకని పూజ్యశ్రీ మాస్టర్ గారు మన నుంచి ఆశించిన విధంగా సాయిబాబా సూక్తులను ఆచరించటానికి ఎవరికి వారుగా ప్రయత్నిద్దాము. అలా చేసినట్లయితే మనలోని స్వార్థపూరితమైన ఆశలు, ఆశయాలు తొలగించుకోవటానికి ప్రయత్నించగలుగుతాము. ధర్మపరమైన ప్రవర్తన అలవర్చుకోగలుగుతాము. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో ఇదే మనము పూజ్యశ్రీ మాస్టర్ గారికి సమర్పించుకునే వినూతమైన కానుక. జై సాయి మాస్టర్.